నమస్కారం అండి, నేను Dr Movva Srinivas మాట్లాడుతున్నానండి. ఇవాళ మనం మాట్లాడబోయే అంశం ఏంటంటే, డిస్కస్ చేయబోయే అంశం ఏంటంటే, కళ్ళు తిరగడం లేదా చక్కర రావడం, తల తిరగడం ఇట్లాంటివి ఉన్నట్టు ప్రతి వాళ్ళు వాళ్ళ వాళ్ళ లైఫ్లో ఏదో ఒకసారి ఫేస్ చేసేటటువంటి కామన్ అంశం. ఎక్కువగా మధ్య వయస్కులలో ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. ఇట్లాంటి అంశం గురించి డిస్కస్ చేద్దాం. సో ఎప్పుడైతే వానలు మొదలవుతాయో వైరస్లు వస్తాయి. ఎప్పుడైతే వైరస్లు వచ్చాయో ఇలాంటి సిమ్టమ్స్ రావడం అనేది చాలా చాలా కామన్గా జరుగుతూ ఉంటుంది. సో అంటే దీనికి వైరస్లకి కనెక్షన్ ఉందన్నమాట. సో ఇప్పుడు మనకి సెప్టెంబర్ వస్తుంది కాబట్టి ఇలాంటి సిమ్టమ్స్ రావడంలో మనకి ఆశ్చర్యకరం కాదు. సో ఎవరైతే ఓపీలకు వస్తుంటారో వాళ్ళల్లో చాలామందికి, సగానికి సగం మందికి ఇలాంటివి నేను గమనిస్తూ ఉన్నాను. దీంట్లో ఒకటి అంత ప్రమాదకరమైంది కానిది, రెండోది ప్రమాదకరమైంది. సో ఈ రెండిటికి వ్యత్యాసం ఏమిటి అనేటువంటి తెలుసుకోవడం అనేది ఎంతో ముఖ్యం. ఎప్పుడైతే కళ్ళు తిరగడం అంటే నేను తిరుగుతున్నాను లేదా నా చుట్టుపక్కల అన్నీ కూడా తిరుగుతున్నాయి అనేటటువంటి దాన్ని కళ్ళు తిరగడం అంటారు. దాన్ని తెలంగాణలో ఉర్దూ పదం వాడతారు, చక్కర అంటారు. కళ్ళు తిరగడం, తల తిరగడం ఇట్లాంటివి కామన్గా ఇలాంటి సిమ్టమ్స్ని డిస్క్రైబ్ చేయడానికి ఎవరన్నా దీన్ని డిస్క్రైబ్ చేస్తూ ఉంటారు. వీటికి కారణం ఏంటో తెలుసా? మీరు తెలిస్తే ఆశ్చర్యపోతారు. అది చాలా మందిలో చెవు, చెవు లోపలి ఒక ఉన్నటువంటి ఆర్గన్ అది ఏం చేస్తుందంటే మనిషి యొక్క బ్యాలెన్స్ని కంట్రోల్ చేసేటటువంటిది చెవు లోపల ఉంటుంది. ఇంటర్నల్ ఇయర్, చెవు లోపలి భాగము, అది మనిషి యొక్క బ్యాలెన్స్ని కంట్రోల్ చేసేటటువంటి ఆర్గన్. దాన్ని కంట్రోల్ చేసేది ఇది మెదడు, చిన్న మెదడు. సో ఈ రెండు మన మనిషి కళ్ళు మూసుకున్నట్లయితే, మనం కళ్ళు మూసుకున్న మనకి బ్యాలెన్స్ తెలుస్తూ ఉంటుంది, ఎక్కడున్నామో తెలుస్తూ ఉంటుంది. కోర్స్ కళ్ళు తెలిస్తే ఇంకా బెటర్గా తెలుస్తుంది. సో కళ్ళు మూసుకుని ఉన్నప్పుడు మనం ఎక్కడున్నాము, మన బ్యాలెన్స్ ఏమిటి అనేటటువంటిదే కాకుండా కళ్ళు తెరిచి నడుస్తున్నప్పుడు కూడా మనిషి బ్యాలెన్స్ని కంట్రోల్ చేసేటటువంటి అవయవాలు ఈ రెండు, చెవు అలాగే మెదడు. చెవుది అంత సీరియస్ది కాదు, మెదడుది సీరియస్ది. మెదడు ప్రాబ్లం వచ్చినప్పుడు ఇలాంటివి వస్తున్నాయి అనుకోండి, అది ఆబ్వియస్లీ అది ఒక ప్రమాదకరమైనటువంటి ప్రాబ్లం. ఎవరికైతే కళ్ళు తిరుగుతున్నాయో కామన్గా వాళ్ళతో పాటుగా కళ్ళు తిరగడంతో పాటు, కళ్ళు తిరగడం అంటే నేను తిరుగుతున్నాను ఒకటి, నా చుట్టుపక్కల ఉన్నటువంటి సరౌండింగ్స్ తిరుగుతున్నాయి, అది కొంచెం ఎక్కువ ప్రమాదకరమైనటువంటిది. ఇంతే కాకుండా ఈ తిరగడంతో పాటుగా వాంతి వచ్చినట్టు ఉన్నది, వాంతి అవ్వచ్చు అవ్వకపోవచ్చు, కానీ వాంతి వచ్చినట్టు ఉన్నది అనిపిస్తే అది ముందు మనం చెవుకు సంబంధించిన మాట్లాడదాం, మెదడుకు సంబంధించి రెండోసారి మాట్లాడితే ఈ రెండింటికి వ్యత్యాసం తర్వాత చెప్తాం. ఇప్పుడు ఎవరికైనా సరే పొద్దున్న లేవంగానే నుంచోగానే కళ్ళు తిరిగిపోతున్నాయి, పడుకుని అటు ఇటు దొల్లినా కూడా కళ్ళు తిరుగుతున్నాయి, నా చుట్టుపక్కల తిరుగుతున్నట్టుగా అనిపిస్తోంది. ఎప్పుడైతే గిర్రని తిరుగుతుందో వాంతి వచ్చినట్టు అనిపిస్తోంది. ఇట్లాంటివి ఉన్నట్టు నాకు ఒక నాలుగైదు రోజుల క్రితమో వారం క్రితమో కాస్త జలుబు, సర్ది, ముక్కు దిబ్బడ, ముక్కు కారడం ఇలాంటివి జరిగాయి. అంటే వైరస్ ఇన్ఫెక్షన్ వచ్చింది, అది గొంతుతో పాటుగా గొంతు నుంచి చెవుని ఎఫెక్ట్ చేసింది. ఇది హిస్టరీలో కనిపిస్తుంది. అంటే నాకు జ్వరం వచ్చింది, జ్వరం వచ్చింది తగ్గిపోయింది, కానీ గొంతు నొప్పి వచ్చింది, కొంచెం కంటిన్యూ అవుతుంది, లేదా గొంతు నొప్పి కూడా తగ్గిపోయింది. ఇప్పుడు నేను పడుకుని నుంచున్నా, కూర్చుని నించున్నా, లేకపోతే పడుకుని మంచం మీద అటు ఇటు తిరుగుతున్నా, నా కళ్ళు గిర్రని తిరుగుతున్నాయి, నా తల తిరుగుతోంది, పరిసరాలు తిరుగుతున్నాయి. ఇట్లాంటివి ఉన్నప్పుడు ఇది చెవుకు సంబంధించినటువంటి ప్రాబ్లం. ఇది చాలా భయభ్రాంతుల్ని చేస్తుంది మనుషుల్ని. కానీ అంత సీరియస్ది కాదు, మందులతో తగ్గిపోయేది. ట్యాబ్లెట్ ఇంజక్షన్ వస్తే వర్టిన్ అనేటటువంటి ట్యాబ్లెట్, లేకపోతే ఇంజక్షన్ ఏదో స్టెమిటిల్ అని ఇంజక్షన్ ఇస్తే మూడు నాలుగు రోజుల్లో సెటిల్ అవుతుంది. కామన్గా వయస్సు తక్కువ ఉన్న వాళ్ళలో, అంటే యుక్త వయస్కుల్లో, పిల్లల్లో మామూలుగా యుక్త వయసులో కానీ మధ్య వయస్కుల్లో కానీ ఇలాంటి ప్రాబ్లం మనం గమనిస్తూ ఉంటాం. వయస్సు ఎక్కువ ఉంది, అరవై కంటే వయసు ఎక్కువ ఉంది, వాళ్ళలో ఈ ప్రాబ్లం మెదడు వల్ల వచ్చిందేమో, ఒక రకమైన పక్షవాతం వల్ల వచ్చిందా కూడా ఇలాంటి సిమ్టమ్సే రావచ్చు అనేటటువంటి తెలుసుకోవాలి. సో ఒక డెబ్భై ఏళ్ళ పెద్ద ఆవిడో పెద్ద ఆయన ఉంటారు, వాళ్ళలో ఎలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు వాళ్ళలో ఇలా కళ్ళు తిరుగుతున్నాయి, వాంతి అంతగా ఉండదు. ఈ కళ్ళు తిరగడంతో పాటుగా వాళ్ళకి ఒక చెయ్యో ఒక కాలో ఒక మాట తడబడటము, చెయ్యో కాలో పని చేయకపోవటము, మూతి ఇలా పక్కకు పోవడము, నడుస్తుంటే ఎవరో తోసేసినట్టు అనిపించడము, అటు ఇటు పడిపోవడము, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. దీనికంటే ముందు జ్వరాలు గరాలు ఏమీ ఉండవు. ఇది మెల్లగా మొదలవుతుందో లేదా ఒక్కసారి సడన్గా పక్షవాతం లాగా ఒక స్ట్రోక్ లాగా రావచ్చు వాళ్ళకి. సో ఇంకా ఏం ప్రాబ్లమ్స్ ఉండదు. కానీ ఇలా చూస్తున్నప్పుడు నన్ను చూడు అన్నాం అనుకోండి, మిమ్మల్ని చూసారనుకోండి, ఇట్లా ఇట్లా కన్ను ఆడుతూ ఉంటుంది, నిస్టాగ్మస్ అంటారు. సో ఇట్లాంటి మీరు గమనించవచ్చు, గమనించకపోవచ్చు. బట్ ఇట్లాంటిది కామన్గా డాక్టర్ పరీక్ష చేసేటప్పుడు దీన్ని దీన్ని నిస్టాగ్మస్ అంటారు. అంటే ఒక దాని మీద నా చూపు నేను కనుక కేంద్రీకరిస్తే ఇలా చూసాను అనుకోండి, కన్ను ఇట్లా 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 ఆడుతూ ఉంటాం, ఇదొకటి. ప్లస్ వీళ్ళలో ఈ వాంతి వచ్చే గుణం ఏదైతే ఉంటుందో నాశ అనేది అది ఉండ యూజువల్లీ ఉండదు. అది ఈ కళ్ళు తిరగడం, చక్కర రావడంతో పాటుగా ఒక రకమైనటువంటి కన్ను ఒక పక్కకు వెళ్ళిపోవడము, మూతి ఒక పక్కకు పోవడము, కాలు చేయి సరిగ్గా బలం లేకపోవడము, ఒక పక్కకి ఒరిగిపోతూ ఉండడము, నుంచుంటే పడిపోతూ ఉండడము ఒక పక్కకి, ఇట్లాంటివి కామన్గా జరుగుతూ ఉంటాయి. ఇది ఇది మామూలుగా మనం తేలిగ్గా తీసుకువేయగలిగినటువంటి కళ్ళు తిరగడం కాదు, ఇది మెదడు నుంచి వస్తుంది అనగా ఇది ఒక రకమైన పక్షవాతము అని తెలుసుకోవడం ముఖ్యం. ఏదేమైనా ఈ రెండు ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఈ అనాలిసిస్ మీరు చేయాల్సిన అవసరం లేదు. ఇది తీవ్రమైన ప్రాబ్లం అని మీరు తెలుసుకోవాలి. నాకు చాలా క్లోజ్గా ఉన్నటువంటి మా చుట్టాలు అక్కడ మా మేనత్తే, ఆవిడ ఇలా కంప్లైంట్ చేసింది. కంప్లైంట్ చేస్తే రెండో రోజు వెంటనే నువ్వు హాస్పిటల్కి రా అని చెప్పాను. ఆవిడ ఒకరోజు డిలే చేసి మెట్టక వాళ్ళు లేరు వీళ్ళు లేరు అని రెండో రోజు హాస్పిటల్కి రావడం జరిగింది. తీరా చూస్తే ఆవిడకి మెదడులో తీవ్రమైనటువంటి ప్రాబ్లము, గడ్డ ఉన్నది అని సిటీ స్కాన్ ద్వారా, ఎంఆర్ఐ ద్వారా చివరికి తెలిసింది. సో అఫ్కోర్స్ ఆవిడకి ఎనభై ఏళ్ళు అనుకోండి. సో ఇట్లాంటివి సీరియస్ ప్రాబ్లం ఉందా, చెవు వల్ల వచ్చిందా, మెదడు వల్ల వచ్చిందా, ఇట్లాంటి మీమాంసలు మీరు పడక్కల. ఇది మీ ఎడ్యుకేషన్ కోసం చెప్పిందే, కానీ ఇది కొంచెం సీరియస్ ప్రాబ్లం అని తెలుసుకోవడం అనేది అవసరం. వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అనేది తెలుసుకోవడం అవసరం. సో మళ్ళీ చెప్తున్నా, పడుకుని కానీ కూర్చుని కానీ నుంచున్నట్లయితే మీకు కళ్ళు తిరుగుతున్నాయా, లేదా మంచం మీద పడుకున్నప్పుడే మీకు అటు ఇటు తిరిగినప్పుడు కళ్ళు తిరుగుతున్నాయా, ఇట్లాంటిది ఉంటే చాలు, మీరు డాక్టర్ని త్వరగా కలిసినట్లయితే మిగతా డాక్టర్ చేసుకుంటాడు. ఈ నేను చెప్పిన క్వశ్చన్లు అడగడం, దానికి సంబంధించినటువంటి మెదడుకు సంబంధించినటువంటి పరీక్షలు. యూజువల్గా ఏంటంటే చిన్న మెదడు ఇన్వాల్వ్ అవుతుందని చెప్పాం కదా, ఈ చిన్న మెదడు సిటీ స్కాన్ ద్వారా అంత బాగా తెలియదు, తెలుస్తుంది. ఎంఆర్ఐ అయితే ఇంకా బెటర్గా ప్రాబ్లం మనం ఐడెంటిఫై చేయొచ్చు. సరే, ఈ ఎంఆర్ఐ తీయాలా వద్దా, ఇట్లాంటివన్నీ డాక్టర్ పరీక్ష ఎంఆర్ఐ అడిగినా అడగవచ్చు. అది కాస్ట్లీ పరీక్ష అయినప్పటికీ కూడా పక్షవాతం రూల్ అవుట్ చేస్తుంది కదా. ఒకవేళ పక్షవాతమే అనుకోండి, మీరు నాలుగు గంటల లోపల కనుక డాక్టర్ దగ్గరికి వెళ్ళినట్లయితే వాళ్ళకు ఇంజెక్షన్ ఇస్తారు. పక్షవాతం ఎందుకు వస్తుంది? ఒక రక్తం గడ్డ పోయి చిన్న మెదడుని బ్లాక్ చేయడం వల్ల ఆ రక్తం గడ్డ కరిగే ఇంజెక్షన్ ఇచ్చినట్లయితే పూర్తిగా రివర్స్ అయిపోతుంది ప్రాబ్లము. అది పక్షవాతం అయినా కూడా మనం పూర్తిగా సాల్వ్ చేసుకోగలము. సో నాలుగు గంటల్లో డాక్టర్ దగ్గరికి వెళ్ళడం అనేది చాలా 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 ముఖ్యం. ఆఫ్ కోర్స్ ఇది నాలుగు గంటల తర్వాత పన్నెండు గంటలు, ఇదంటే చిన్న చిన్న డిఫరెన్సెస్ ఉన్నాయి. మీరు తొందరగా హాస్పిటల్కి వెళ్ళిపోయినట్లయితే మిమ్మల్ని మీరు సీరియస్ ప్రాబ్లం ఉన్నా కూడా మనం దాన్ని రివర్స్ చేసుకోగలము. సో ఇందాక ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ మీరు రిపీట్ చేయాల్సిన అవసరం ఆ సిమ్టమ్స్ అన్నీ కూడా. సో ఇలాంటివి ఉన్నట్లయితే త్వరగా హాస్పిటల్కి వెళ్ళండి. వెళ్ళి మిమ్మల్ని మీరు త్వరగా ట్రీట్మెంట్ ఇనిషియేట్ చేసినట్లయితే సీరియస్ ప్రాబ్లమ్స్ నుంచి మనం మనం కాపాడుకోగలం. నమస్కారం.